హలో అన్న.
అన్న గుడ్ మార్నింగ్.
అన్న నమస్కారం అన్న, చాలా రోజుల్ని ప్రయత్నం చేస్తున్నాం అన్న.
అన్న నమస్తే, గుడ్ మార్నింగ్ అన్న. అన్న చెప్పండి అన్న.
అన్న మాది నిర్మల్ డిస్టిక్ కుంటాల మండల్ ఓలా విలేజ్ అన్న.
కుంటాల అన్న చెప్పండి.
అన్న మాది రెండు లక్షలు. ఇప్పుడు మీరైతే రోజు చెప్తానే ఉన్నారు రెండు లక్షల పైన కాలేదు నాకు, భార్యాభర్తలకు ఇద్దరికి ఉన్నది, అది కాలేదు అన్న. మీకు మాట్లాడడం చాలా సంతోషం అంటే చాలా సంతోషం అన్న.
ఓకే,
అయితే రెండు లక్షల పైన మాకు ఇద్దరికి కలిపి ఉన్నది, వాళ్ళకి ఎవరికి కాలేదు, షెడ్యూల్ వస్తుందని చెప్పి మీరు ఇంతకు ముందు కూడా మాకు భరోసా కల్పించారు.
yes ఎస్ ఎస్
రైతుల తరఫున మీరు మాట్లాడుతున్నారు కాబట్టి మీకు thank you అన్న, thank you. మీతో మాట్లాడితే నేను ఏం మాట్లాడాలో నాకు అర్థమవుతుంది. చాలా రోజుల నుంచి ప్రయత్నం చేసిన.
<laughs> లేదన్నా చెప్పండి. ఇప్పుడు షెడ్యూల్ వస్తుందని అనుకున్నాం, ముఖ్యమంత్రి ఏమో అయిపోయింది అన్నట్టు మాట్లాడుతుండు.
అదే మీరు చెప్పిన దానికి. అవునవును
ఆ రెండు లక్షల పైన వాళ్ళ గురించి అసలు టాపిక్ లేదు, అదే కదా?
అవును అవును అన్న.
ఎస్, నేను గతంలో కూడా చెప్పిన మీ అందరికీ కూడా, ఆ మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ చెబితే కట్టమని చెప్పడం అనేది ఒక నేరం లెక్క పరిగణిస్తారు కాబట్టి, భవిష్యత్తులో రైతులు ఊరుకోరు కాబట్టి వాళ్ళు చెప్పకుండా వ్యవసాయ శాఖ ద్వారా చెప్పిస్తారని నేను గతంలో కూడా చెప్పిన.
అవును అవును
మీకు ఇంకా అనుమానం ఉన్న వాళ్ళకి మీకు ఒకసారి మీకు గుర్తుండాలి అన్న, ఇప్పుడు మనకు ఒక గైడ్ లైన్స్ వచ్చినాయి రుణమాఫీకి సంబంధించి స్టార్టింగ్ లో.
అన్న. అవునవును మీరు ఏవో ఫోన్ చేసిండ్రు చెప్పిండ్రు ఇట్లా అని చెప్పి
అదే అవన్నీ అవన్నీ ఉన్నాయి. అవన్నీ ఉండడంతో పాటు మీకు ఒక గైడ్ లైన్స్ గుర్తుందా?
అవును
స్టార్టింగ్ రుణమాఫీ అనగానే వీళ్ళు మనకు ఒక జీవో ఇచ్చారు.
అవును అవునా సార్?
ఆ దాంట్లో ఏమున్నదంటే, ఇప్పుడు ఇక మళ్ళా రైతులకు నేను క్లారిటీ ఇస్తా ఉన్నా, ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా కంగారు పడొద్దు, ఆగిపోయింది అయిపోయింది అనుకోవడానికి లేదు. ముఖ్యమంత్రి చెప్పిండు కదా అన్న, ఇక తర్వాత పడవు అనుకోవడానికి అసలుకే ఆస్కారం లేదు. నేను ఎందుకు చెప్తున్నా అనేది ఒకసారి చూడండి. ఈ కంప్లీట్ గా వ్యవసాయ శాఖ ఇచ్చినటువంటి మార్గదర్శకాలు ఇవి. ఇగో రుణమాఫీ పథకం రెండు వేల ఇరవై నాలుగు.
అవునా
ఇక్కడ మీరు ఎవరైనా సరే ఈ పదిహేను ఏడు ఇరవై నాలుగు నాడు ఇచ్చింది మీకు చాలా మందికి తెలుసు, బట్ తెలియని వాళ్ళకు మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను.
అవును
నేను గతంలో కూడా ఒక్కటికి పది సార్లు చెప్పడానికి కారణం కూడా ఇగో ఇక్కడ చూడండి, వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే ముఖ్యమంత్రి చెప్పినా మంత్రి చెప్పినా ఎంతమంది చెప్పినా వాళ్ళు ఏం చెప్పిరా ఆనాడు, రెండు లక్షల కంటే పైన ఉన్న వాళ్ళకి క్లియర్ గా fourteen four point one one లా ఈ పాయింట్ లో ఇగో ఏ కుటుంబానికైతే రెండు లక్షలకు మించి రుణం ఉందో ఆ రైతులు రెండు లక్షలకు పైన ఉన్న రుణాన్ని మొదట బ్యాంకుకు చెల్లించాలి అంటే చాలా మంది కట్టిండ్రు.
అవును
ఇది చూసే కదా కట్టింది. ఆ తర్వాత అర్హత గల ఆ అర్హత గల రెండు లక్షల మొత్తాన్ని రైతు కుటుంబీకుల రుణ ఖాతాలకు బదిలీ చేస్తారని చెప్పి ఇక్కడ రాసిండ్రా లేదా?
అవును అవునా ఉన్నది ఉన్నది.
క్లారిటీ ఉందా లేదా? దీంతో పాటు కిందికి వస్తే రెండు లక్షల కంటే ఎక్కువ రుణమున్న పరిస్థితుల్లో కుటుంబంలో రుణం తీసుకున్న మహిళల రుణాన్ని మొదట మాఫీ చేసి మిగులు మొత్తాన్ని దామాషా పద్ధతిలో కుటుంబంలో పురుషుల పేరు మీద తీసుకున్న రుణాలు మాఫీ చేస్తారంటే ఫస్ట్ ఇంట్లో వదినేకి రావాలి, వదిన తర్వాత నీది వస్తుంది.
అవును అవునన్న.
అయితే ఈ లెక్క ప్రకారము ఇప్పుడు ఒక రెండు మాట్లాడుకుందాం అన్న. ఒకటి ముఖ్యమంత్రి చెప్పిండు, మళ్ళా దాని గురించి మాట్లాడతలేడు, కట్టమని చెప్పిండు కానీ దాని గురించి ఏం చెప్తలేడు, అయిపోయిందేమో అని అనుకున్నారు అని. కొంతమంది ఇప్పుడు మంత్రి చెప్పిండు, ఒకసారి కట్టమన్నాడు, ఒకసారి కట్టొద్దు అన్నాడు, ఇప్పుడే కట్టకూడదు అన్నాడు, షెడ్యూల్ ఇస్తామని చెప్పిండు. ఈ రెండు డౌట్లు ఉండంగా మూడోది మనం సరే మంత్రి ముఖ్యమంత్రి చెప్పిన మాటలకు మనం పట్టించుకుంటలేము, ఎందుకంటే వాళ్ళు దీవానాగాళ్ళు అయిపోయారు, లేకపోతే బేకారగాళ్ళు ఉన్నారు, చక్కగా చెప్తలేరు.
పాగాల ముఖ్యమంత్రి వాళ్ళు కూడా
ఆ సరే పాగలగాళ్ళు అని అనుకుందాం మీరు అనుకున్న ప్రకారం, అదేనే అట్లా అనుకుంటే ఇప్పుడు ఇదైతే వ్యవసాయ శాఖ ఇచ్చిన గైడ్ లైన్సే కదా.
అవునవునన్న.
వీళ్ళు ఏమన్నా నేను తప్పిదారి ఏమన్నా వేరే చెప్తున్నానా, లేకపోతే ఇలా లేనిది మీకు ఏమన్నా మిస్గైడ్ చేస్తున్నానా?
మీరు ఇప్పుడు ఒక్కరే మా గురించి మాట్లాడేట వ్యవసాయ వ్యవసాయదారుల గురించి మాట్లాడేది నరేష్ అన్న అంటే నరేష్ అన్ననే vahini tv ద్వారా మీరు చాలా యాక్టివ్ చేస్తున్నారు రైతులకు అన్న.
అన్నా నేను ఏం చెప్పిన అసెంబ్లీ అసెంబ్లీలో ఏం మాట్లాడతారో చూద్దాం, దాని తర్వాత మన స్టైల్లో మనం పోదాం, మన కార్యాచరణ చూపిద్దాం. ఇంకొకటి వ్యవసాయ శాఖ ఎందుకు ఇచ్చింది ఇది అడగడానికి మనకు లేదా హక్కు లేదా? కట్టిన వాళ్ళు టెన్షన్, ఇప్పుడు రెండు లక్షల కంటే మీద ఉన్న వాళ్ళు, టూ లాక్స్ కంటే అబోవ్ ఉన్న వాళ్ళు, కట్టిన వాళ్ళు చాలా మంది వెయిట్ చేస్తా ఉన్నారు, డౌట్ పడతా ఉన్నారు.
ఉన్నది కదా
అన్న ఏవో చెప్పిండని కట్టినాము, మంత్రి చెప్పిండని కట్టినాము, అయినా కూడా పడలేదు అని అన్నారు కదా. కానీ ఇక్కడ క్లియర్ గా వాళ్ళ గైడ్ లైన్స్ లోనే ఉంది కదా. ఇది ఎవడో ఎవడో అనామకుడు ఇచ్చింది కాదు కదా అన్న.
మా బ్యాంకు నేను గ్రామీణ బ్యాంకు పోయినా అన్న, అన్న నేను గ్రామీణ బ్యాంకు పోయినా డబ్బులు కడతామని అనుకున్నాం, నేను మా ఫ్రెండ్ వాళ్ళందరం పోయినాం అన్న.
అన్న
అక్కడ నుంచి ఏం రాలేదు, మీరు కట్టేసి ఇరకపోతే మేమేం చేయలేం, మళ్ళీ వచ్చి మా పానాలు తినకుండా అని చెప్పి అన్న.
అదే అది మంత్రి కూడా అట్లే అన్నాడు, మంత్రి కూడా అట్లే అన్నాడు. కానీ ఈ గైడ్ లైన్స్ తయారు చేసినోడు ఒకడు, ఇచ్చినోడు ఒకడు, మరి ఇది ప్రభుత్వందా కాదా, వ్యవసాయ శాఖదా కాదా? ఇది ఇప్పుడు ఇప్పటి నుంచి అడుగుదాం మనం. ఇది పక్కా ఉంటదన్నా, నేను మొదటి నుంచి చెప్తున్నా, ఈ రెండు లక్షల కంటే మీద ఉన్న వాళ్ళకి పక్కా అవుతుందన్నా, మీరు రాసి పెట్టుకోండి అన్నా.
అంటున్నారా అన్న? భరోసా అయితే కల్పిస్తున్నారా అన్న? మీరు కల్పిస్తున్నారు, మీ మాటలు అయితే ఇంటే మాకైతే భరోసా కలుగుతుంది అన్న. అయితే అన్న ఈ ముఖ్యమంత్రికి తిట్టనోడు లేడు అన్న, మీరు అన్నట్టు ఈ ముఖ్యమంత్రికి తిట్టనోడు లేడు.
అన్న ఎందుకంటే మనకు నేను ఏదో ఊహించి చెప్తలేనే.
యాద్ చేస్తే ఇంత ఎన్టీ రామారావుకు, రాజశేఖర్ రెడ్డికి, ఇంత ఇప్పుడు ఎందరో ఎమ్మెల్యే ముఖ్యమంత్రులు పోయినారు అన్న, అంటే kcr కు. ఆ వీళ్ళకి ఎందుకు యాద్ చేస్తున్నారంటే వాళ్ళతోని ఎంతో కొంత ప్రజలకు మేలైంది కాబట్టి వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటారు. ప్రతి సందర్భంలో ప్రతి దగ్గర హోటల్ కానో యాన్నో యాన్నో అరే ఆ సార్ జమాన్లకు ఇట్లయింది, ఈ సార్ జమాన్లకు అట్లయింది అనేది.
ఓకేనా?
ఈ సార్కు తిట్టనోడు అనేది తిట్టనోడే పాపాత్కుడు.
కదన్నా కదే నేనేమంటున్నా, గైడ్ లైన్స్ లో ఇంత క్లారిటీగా ఇంత క్లియర్ గా రిటర్న్ లా, సరే ఏదో ఉట్టిగా మెసేజ్లు వచ్చినాయంటే నమ్మరు, ఆ మంత్రి చెప్పినామంటే నమ్మరు, సరే అది వదిలేసేయండి.
కరెక్ట్ అన్న,
ఇక్కడైతే ఇక్కడ రాసిండ్రా లేకపోతే ఇదేమన్నా అబద్ధమా, ఇదో నేను తయారు చేసిందా?
మీరు తయారు చేసింది కదన్న, వాళ్ళు తయారు చేసిన
వాన్ ఇది పట్టుకొని ఒక్కొక్కరిని ఎందుకు అడిగద్దన్నా, ఎందుకు అడగద్దు మనం, మనకు హక్కు లేదా? వీళ్ళు ఎవడు రాయమన్నాడు, ఈ పాయింట్స్ ఎవడు పెట్టమన్నాడు? ఇది వ్యవసాయ శాఖ కాదా, కనిపిస్తలేదా? ఇది గైడ్ లైన్స్ కాదా, ఇది జీవో కాదా, ఇది ప్రభుత్వం ఇచ్చింది కాదా?
జీవో జీవో నేను
మరి అయిపోయా. మరి ఎందుకు మనం ఎవ్వరు ఆగం కాకూరు కదా. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, వాళ్ళు ఆగం చేస్తే మనం ఏం చేయడం మనకు ఎరక.
అవునా, అదే మీరు అంతకుముందు అదే మాట్లాడుతున్నారు.
ఆ ఇప్పుడు కూడా ఎవరిని విడిచిపెట్టేది లేదు. ఆ ఇప్పుడు రెండు లక్షలు అనేది వాళ్ళే రాసిరు కట్టుతామని, కట్టుమని కట్టుమని చెప్పిన వాళ్ళ మాటలు అంటే సరే గాలికి పోయినాయి, కాగితం అవుతుంది కదా, దీని మీద లీగల్ గా పోదాం.
అన్న అంతే
అంతే కదా. ఆ ఇప్పుడు ఇది వ్యవసాయ శాఖ మీద మాట్లాడదాం, ఇది ఎందుకు వదిలి పెడదాం, లీగల్ ఒపీనియన్ తీసుకుందాం, దీనికి ఇంకేమైనా చేయొచ్చేమో ఆలోచిద్దాం, డైరెక్ట్ ప్రభుత్వం మీద రేవంత్ రెడ్డి మీద కేసు వేయచ్చేమో చూద్దాం.
అన్న. మీకు క్యాన్సర్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు బిడ్డల పెళ్లిళ్ళు చేసిన వాళ్ళు, వెంట్రుకలు తీసుకున్న వాళ్ళు, ఎన్నో అప్పులు చేసినామని చెప్పి మీకు ఎందరో చెప్తున్నారు వాళ్ళ సమస్యలు.
ఎందరో ఆ ఆ
రైతుల పరిస్థితులు అట్లనే ఉంటాయి అన్న, ఆగం ఆగమే ఉంటాయి,
అన్న రైతులై ఎక్కువ మట్టుకు అట్లనే ఉంటాయి. వ్యవసాయం ఇలా అసెంబ్లీలో ఎట్లా మాట్లాడారు అసెంబ్లీలో?
చాలా ఉంటాయి అన్న. ఇప్పుడు మీరు అన్నారు ఒకరికి వాడికి వచ్చి వాడ గెట్లు ఎక్కువనంటే ఒడ్లు ఎక్కువని అని అన్నారు చూడు ఒకరోజు. వాడికి మన పరిస్థితి వాడికి ఏం అర్థం కాదు, వాడు ఏసీలో కూర్చుంటాడు అన్న. మనం గెట్టు ఒక గెట్టు పట్టుకొని ఒక బిగడంతా గెట్లు చెక్కితే పొద్దంతా రాత్రికి మనకి ఎంత అవస్థ అవుతుందో వాడికి ఏం తెలుస్తుంది అన్న.
అది తెలుసు, అలా తెలియదు. ఎందుకు అసెంబ్లీలో కూడా రైతుల గురించి చెప్పబోతే ఒక్కరికి ఒక మాట వస్తలేదు, ప్రేమ ఉన్నట్టుగా చూపిద్దామంటే కూడా వాళ్ళకు అయితలేదు. ఈ ప్రతిపక్ష నాయకులు కూడా గట్టిగా కూడా అడుగుతలేరు. మనం ఎంతో చెప్పినాం, ఇగో గీగి అంశాలు అడుగుండ్రి, గీగి విషయాలు ఉన్నాయి, ఆ రెండు లక్షల లోపల కూడా చాలా మంది కాకుండా ఉన్నారు, ఈ కారణాల చేత ఉన్నారు అంటే ఒక్కడు అడగడు, వాళ్ళు వినరు, వింటే వాళ్ళకి నచ్చిందే చెప్తారు.
అవును కరెక్ట్ అన్న.
వీళ్ళు అది ఎట్లా తయారైపోయిందంటే అది మన కోసం కాదు వాళ్ళ కోసం అని తయారైపోయింది. ఎట్లాంటి దొంగలను ఎన్నుకున్నాం అనేది మనకు అర్థమవుతుంది.
అవునన్న.
సరే అన్న, ఓకే,
అన్న అన్న thank you అన్న. నేను మీ ఫోన్ కలవడానికి చాలా రోజుల నుంచి ప్రయత్నం చేసిన అన్న, మీరు మాట్లాడినందుకే నాకు ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు.
thank you అన్న.
నేను ఎప్పుడో మాట్లాడదామని అనుకున్నా మీతోని అన్న.
ఏం చెప్పకు, నీకు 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 మాఫీ అయిన తర్వాత మనం హ్యాపీగా కలుసుకుందాం, ఓకేనా?
సరే అన్న, సరే అన్న, thank you అన్న, thank you.
okay అన్న, thank you thank you. Hello అన్న నమస్తే, గుడ్ మార్నింగ్.
నమస్తే నరేష్, నిర్మల్ నుంచి మాట్లాడుతున్నా.
అచ్చా, ఇప్పుడే నిర్మల్కి వెళ్ళి చేసిండు.
నేను పెన్షన్ కూడా అది కట్ చేసిండు, రైతు రుణమాఫీ బంద్ అయిపోయింది, ఈ రైతు బంధు కొంత కట్ అయిపోయింది అన్న. ఏది దారుణం అయిపోయింది, అది బంద్ అయిపోయింది, ఇది బంద్ అయిపోయింది. పాప పెన్షన్ ముప్పై వేల పెన్షన్ల పదమూడు ముసలు ఇద్దరు పిల్లలు, మేము ఏం చేస్తాం ఇట్లా ఘోర ప్రభుత్వం ఎప్పుడు ఉండలేదు. నేను కరెక్టా కాదు నువ్వు చెప్పు
నేను రోజు చెప్పేది నువ్వు చెప్తున్నావు అన్న, నేను రోజు చెప్పేది నువ్వు ఇప్పుడు నిమిషంలో చెప్పినావు అంతే.
ఏం చేస్తాం ఇప్పుడు అన్న? ఒక మాట చెప్తా, మేము ఇదేనా IT లేదు, మాకు స్కూటీ లేదు, ఏది లేదు అన్న. ఇదే ఉన్నది, ఈ ఒక రెండు ఎకరాలు భూమి ఉన్నది, ఇక దాంట్లో ముసలి ముసలి తిండి బతుకుతున్నాం. ఇక పెన్షన్ అంతా ముప్పై వేలు దాకా అంతే. కొందరు ఎంప్లాయీస్ కూడా అయింది, గవర్నమెంట్ ఎంప్లాయీ ప్రెసిడెంట్ ఎంప్లాయీ వాళ్ళకి అయింది.
అసలు వీళ్ళకి కాలేదు వీళ్ళకి అయిందని చెప్పడానికి ఏమీ లేదు లెక్క. ఎగ్జాక్ట్లీ ఎట్లా ఉన్నదంటే గందరగోళంగా ఉన్నది. అది రుణమాఫీ అనేది ఎవరికైంది ఎవరికి కాలేదు అని వాళ్ళ దగ్గర కూడా ఏం లెక్కలు లేవు. ఇంకా మనల్ని అడుగుతారు, ఏమైనా డేటా ఉంటే ఈయనరి ఇంకా చేస్తామని అంటుండు. అసెంబ్లీలో చూసిరు కదా ముఖ్యమంత్రి ఏమన్నాడు,
ఏం మాట్లాడలేదు అసెంబ్లీలో, రైతు రుణమాఫీ ఏం చర్చ లేదు అలా.
చర్చ లేదు కానీ పాయల్ శంకర్ ఉన్నాడు ఎమ్మెల్యే, అడిగితే చెప్పిండు.
ఆ మా పాయల్ మా నిర్మల్ ఎమ్మెల్యే కూడా కొంచెం మాట్లాడతాడు, మీరు లైన్ లో తీసుకుంటే మాట్లాడలేక.
ఆ రోజు అన్నాం కదా, మహేశ్వర్ రెడ్డిని అడిగినాం కదా, ఇప్పుడు నువ్వు ఏంగానే చేసిన ఆ రోజు ఎమ్మెల్యేకు, అయితే అదే అడుగుతా అన్నారు కానీ పాయల్ శంకర్ ద్వారా అడిగిపించారు. సరే అడిగిపించినప్పటికీ కూడా ముఖ్యమంత్రి ఏమన్నాడు, మేము మొత్తం మంచిగా చేసినాం, మీకంటే మంచిగా చేసినాము, ఇంకా ఇంకా ఏమన్నా ఉంటే డేటా ఇయ్యండి అని చెప్పాడు. ఇయ్యండు డేటా ప్రభుత్వం దగ్గర ఉండదా?
ఇప్పుడు అమ్మ అమ్ముకున్నది న్యాయం అంటుంది, ఆ భూమి అమ్ముకున్నది న్యాయం అనిపిస్తున్నది ఇప్పుడు ఆ ఉంచుకున్నాం. అది
అదే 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 సరే మీరు అట్లా ఒకటేసారి ఒకటేసారి చలో వాడు ఇట్లా తయారైపోయిండు, మాకు ఇట్లా అయిపోయింది, మా జీవితాలు ఏందని ఇట్లా ఎవ్వరు కూడా దిగులు పడకుర్రి. సరే వాళ్ళు అట్లనే ఉండాలి,
అమ్మేస్తాను ప్లాన్ పెడుతున్నాయి ఇక.
అదే వాళ్ళు అట్లనే ఉండాలి, మనం మారాలి, వాళ్ళు అట్లనే ఉండాలి, వాళ్ళు ఉంటే వాళ్ళు అట్లనే, వాళ్ళని ఏం చేయాలో చేయాలి మనం.
ఇప్పుడు ఒక ఎకరం పొలం ఉన్నది, ఒక ఎకరం బీడు ఉన్నది, గల్లా అలా ఆలోచిస్తున్నాయి, అబ్బాయిలా ఉండాలా అని ఆలోచిస్తున్నాయి.
అదే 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 సరే
కానీ మీరు ఇంత కష్టపడుతున్నారు, thank you Naresh
okay అన్న, okay okay thank you thank you. నేను చెప్తా, నేను ఏం చేద్దాం ఎట్లయితుంది అనేది నేను చెప్తా, ఓకేనా?
కానీ మీరు కూడా చాలా చర్చ వేదికలో ఎమ్మెల్యేలకు అడుగురు.
అయ్యా ఇప్పుడు రే రేపటి నుంచి అదే పని మనది. నిన్న మొన్నాళ్ళు చేసిర్రు కదా ఉద్దారకము, ఏం చేసిరో మనం అడుగుదాం ఇప్పటి నుంచి.
ఏ బాధ అది పోయినా రుణమాఫీ రాకుండా ప్రజెంట్ ఎంప్లాయీలకు అయితే నౌకరు ఉన్నోళ్ళకి అయిపోయింది.
అవును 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 అందుకే అన్న కదా, ఓ లెక్క పత్రం లేదు వీళ్ళకి, అయితే పక్కా వీళ్ళకి కాదనే దానికి ఏం లేదు అన్న.
కంప్లీట్ చేద్దాం అయితే కట్ అయితే మాకు రాదు అన్నట్టు లెక్క సపడా కూడా. ఇప్పుడు
అదే సరే అన్న మాట్లాడతాను నేను.
ప్రజెంట్ ఎంప్లాయీ లక్ష యాభై జీతం ఇస్తున్నా కట్ నడుస్తున్నది, మాఫీ అయింది
మాఫ్ అయింది. అవును అవును అవును
మా డిస్టిక్ లో అయిపోయింది.
సరే సరేనా, okay thank you.
Thank you sir, interest తీసుకో.
సరే అన్న, ఓకే. Hello hello hello.